ఇవాళ మన రెసిపీ వచ్చేసి alookurma విత్ బిర్యానీ రైస్ అనమాట. వెజ్ బిర్యానీ అండ్ రైతా, ఈ మూడు ఇవాళ most requested video with my husband అనమాట. తన రెసిపీ చేయమని అడిగారు కాబట్టి రెసిపీ చేశాను. ఆల్రెడీ నేను మీతో షేర్ చేసుకున్నాను బిర్యానీ అండ్ మటన్ కర్రీ, అట్లా biryani and chicken curry, next aloo kurma, ఇవన్నీ రెసిపీస్ అన్నీ నేను ప్రిపేర్ చేసి మీతో షేర్ చేసుకున్నాను. బట్ ఇవాళ తను చేయమన్నారు కాబట్టి చేశాను అనమాట. అంటే రెసిపీ అయితే పోస్ట్ చేయలేదు కాబట్టి అది ఎట్లా కుక్ చేశాను ఏంటనేది నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ఫస్ట్ అయితే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, మొన్నటికన్నా ఆలు కుర్మా ఇట్లా గ్రేవీ కింద చేసుకుంటే ఇంకా బాగుంటుంది. పోయినసారి ఏమైందంటే ఆలు కుర్మా పోస్ట్ చేసినప్పుడు అందులో కొంచెం దుంపలు ఎక్కువ అయ్యేటప్పటికి కొంచెం గ్రేవీ కింద కనిపించదు అన్నమాట. ఇట్లా ఈ రకంగా గ్రేవీ ఉంటే కనుక ఆలు కుర్మా బిర్యానీలోకి చాలా బాగుంటుంది, వెజ్ బిర్యానీలోకి అండ్ చపాతీలోకి దేంట్లోకైనా బాగుంటుంది అనమాట. అసలు ప్రిపరేషన్ ఎట్లా ప్రిపేర్ చేస్తాను, ప్రిపరేషన్ చేస్తే తగిన పడే పాటలు ఏంటనేది ఒకసారి చూసేయండి ఫస్ట్ అయితే. ఇవన్నీ మీకు చూపించను కాబట్టి బిహైండ్ సీన్స్ కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరేం రెసిపీస్ ప్రిపేర్ చేసుకున్నారు ఏంటో కామెంట్ చేసేయండి. మరీ అంత వెల్ అండ్ గుడ్ అని కాకపోయినా నా స్టైల్లో నేనైతే బాగానే కుక్ చేసుకుంటాను. బట్ అందరికీ నచ్చుద్దని అయితే చెప్పలేను, కానీ కొంతమందికైనా నచ్చుద్దని అనుకుంటాను అనమాట. రెసిపీ చాలా ఈజీగా చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన మా మరదలు, నేను రవ్వ లడ్డు రెసిపీ ప్రిపేర్ చేసినప్పుడు మా మరదలు అక్కడ ఇక్కడ లేదనమాట. తనేమో వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను కాల్ చేసి చెప్పిందనమాట, వదిన ఇవాళ నేను మీ రెసిపీ ప్రిపేర్ చేశాను, చాలా అంటే చాలా బాగా కుదిరింది, ఫస్ట్ టైం అయినా సరే బాగా కుదిరింది వదిన, చాలా సాఫ్ట్గా వచ్చాయి రవ్వ లడ్డూలు. ఇప్పుడు చేసిన రవ్వ లడ్డూలు అయితే చాలా గట్టిగా ఉండేవి, ఇప్పుడు చాలా బాగా స్మూత్ అండ్ టేస్టీగా కూడా ఉన్నాయని చెప్పేసి నాతో షేర్ చేసుకుంది. కావాలంటే ఆ పిక్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను, బట్ అట్లా చెప్పుకోకూడదు. కానీ ఎవరైనా అట్లా మన రెసిపీ ట్రై చేసి అండ్ నెక్స్ట్ వాళ్ళు మనకి కొంచెం ఆ రెసిపీ బాగా కుదిరింది, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ స్వీట్ రెసిపీ బాగా కుదిరింది, అలా కర్రీ బాగా కుదిరింది అని చెప్తే కొంచెం మనకు కూడా మోటివేషన్ కింద ఉంటుంది కదా. నాకు అలా అనిపించింది అనమాట. మా మరదలు నాతో షేర్ చేసుకున్నప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. వాళ్ళు కూడా మనలాగే బిగినర్స్ కదా, ఊరికే వంటలు నేర్చేసుకుని వచ్చారు కదా, వాళ్ళు చదువుకుని వచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో కొంతమంది వంట నేర్చుకుంటారు, కొంతమంది స్టడీ పరంగా బయటకు వెళ్ళినప్పుడు వంట చేయడం కుదరదు, అట్లానే వాళ్ళు నేర్చుకోలేదు. మా ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత నేర్చుకుంటారు. నాకు ఇద్దరు మరదలు ఉన్నారు, పెద్ద మరదలు చిన్న మరదలు ఇద్దరు కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి మా అమ్మకి ఏమైనా హెల్ప్ చేస్తూ ఉంటారు, మా అమ్మ కుక్ చేస్తూ ఉంటుంది అట్లా అనమాట. తను నా రెసిపీ చూసి కుక్ చేసింది, కుక్ చేసి బాగుంది రెసిపీ అనేటప్పటికి నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. బిగినర్స్ కూడా ఈజీగా నేర్చుకోవచ్చు అని నేను మీతో ఎప్పుడు షేర్ చేసుకుంటాను కదా. తను అలా చేసేటప్పటికి నాకు హ్యాపీ అనిపించింది అనమాట ఫస్ట్ అయితే. అండ్ నెక్స్ట్ మీరు ఎప్పుడన్నా రెసిపీ ట్రై చేశారా, బాగుంది అనిపించిందా మీకు ఎప్పుడన్నా అనేది కామెంట్ చేయండి ఎవరన్నా నా రెసిపీ ట్రై చేస్తే కనుక. నెక్స్ట్ నేను ఏంటంటే ఈజీ ప్రాసెస్లో చేస్తాను, అండ్ నెక్స్ట్ వచ్చేసి త్వరగా చేసుకుంటాను, టేస్టీగా కూడా చేస్తాను అనమాట. మరీ అంత ఉప్పు, కారం, పసుపు అండ్ నెక్స్ట్ వచ్చేసి మసాలా ఐటమ్స్ అయితే నాన్ వెజ్ అయితే మసాలా, ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటే కర్రీ బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెజ్ కర్రీస్లో అయితే ఎప్పుడైనా పులుపు అండ్ నెక్స్ట్ ఉప్పు, కారం కరెక్ట్గా ఉంటే కర్రీస్ అన్నీ బాగుంటాయి అనమాట. ఇది మాత్రం మైండ్లో పెట్టుకోవాలి. అవన్నీ ఫుల్ ప్లెజ్డ్గా ఎలా ఉన్నాయి ఏంటని మినిట్ టు మినిట్ చెక్ చేసుకుంటూ ఉంటేనే కర్రీస్ అనేవి టేస్టీగా ఉంటాయి అనమాట. అయితే నేను ఇక్కడైతే బిర్యానీ ప్రిపేర్ చేయటం ఎప్పుడు కుక్కర్ యూజ్ చేస్తానండి. నార్మల్ బాండీలో చేయటం నాకు కుదరదు. రెసిపీ అనేది ఎప్పుడు కూడా అంటే నేను ట్రై చేయలేదు, కుదరదని చెప్పను కానీ ట్రై చేయలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాస్మతి రైస్తో కూడా చేయలేదన్నమాట. ఇప్పుడు నేను సోనా రైస్తోనే చేశాను. కుక్కర్లో మూత పెట్టేసి విజిల్, ఈజీ ప్రాసెస్ కదా ఇది అని చెప్పేసి దీంతో చేస్తూ ఉంటాను అనమాట. నేను ఎప్పుడైనా ఏదైనా veg biryani చేయాలన్నా, ఏదైనా మా హస్బెండ్ చేయాలనుకుంటే తను తినాలని ఎవరైనా మన గెస్ట్లు ఎవరైనా వస్తే కనుక ఖచ్చితంగా తను చేస్తారనమాట. ఇంట్లో మేము ఇద్దరం తినాలనుకుంటే, ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళకి వాళ్ళకి పంపించాలనుకుంటే ఖచ్చితంగా నేనైతే కుక్కర్లోనే చేస్తాను. చాలా ఈజీగా అయిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి టైం కూడా చాలా సేవ్ అవుద్ది అనమాట. అండ్ నెక్స్ట్ ఇవాళ శనివారం కాబట్టి వెజ్ బిర్యానీ ప్రిపేర్ veg biryani prepare చేయమని చెప్పి అన్నారు. చేశాను, చాలా బాగుందని చెప్పి అన్నారు. మా హస్బెండ్కి ఒక పట్టా నచ్చదు అనమాట. ఎందుకంటే వంటలు చేసి మొగుడిని చేసుకుంటే ఇట్లే తిప్పలు ఉంటుంది. అన్ని రెసిపీస్ కుదరాలని ఉండదు. తనకు నచ్చవు, తను చేసుకునే తనకు నచ్చుతుంది, తను చేసిన నాకు నచ్చవు, నేను చేసిన తనకు నచ్చవు అనమాట. ఇవాళ ఏంటంటే తిన్న వెంటనే బాగుంది అని చెప్పారు అనమాట. అది హ్యాపీ ఫీల్ అయ్యాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి రెసిపీ కోసం తిప్పలో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి దాన్ని ఇంకా తిప్పుతా కూర్చున్నాను అనమాట. నేను మధ్య మధ్యలో చెక్ చేసుకుంటున్నాను కెమెరాని. ఏమైనా కాల్స్ వచ్చినా, మెసేజెస్ వచ్చినా, మెసేజెస్ అట్లాంటివి వచ్చినా సరే నేను చూసుకుంటూ ఉంటాను అనమాట. మధ్యలో కట్ చేస్తూ ఉంటాను. మీరు ఇంట్లో ఎట్లా ఉంటారు, నా అలాగే ఉంటారు ఏంటని ఒకసారి కామెంట్ చేసేయండి. మనం చూసారు గోరింటా చూపిస్తున్నాం, గోరింటా పెట్టుకొని త్రీ డేస్ పైన అవుతుందన్నమాట. అయినా సరే ఇప్పుడు ఇప్పుడు చూపిస్తున్నాను మీకు గోరింటాకు అనేది. మొన్న మా అమ్మ ఇంటికి వెళ్ళాను, వెన్స్డే అనుకుంటే వెళ్ళింది, వెన్స్డే అయి ఉండొచ్చు మేబీ. వెన్స్డే వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఆ రోజు ప్రిపేర్ గోరింటాకు రుబ్బుకొని పెట్టుకున్నాను అనమాట. ఇది బట్టలు ఉతికేటప్పుడు పోయింది కూడాను. అంతేనండి, వాళ్ళ వీడియో సాగదీయాలని అయితే నాకు లేదు, కానీ ఇవాళకి ఇంక సెలవు. మరి రేపు మరో వీడియోతో నేను ముందుకు వస్తాను. మీ Lavanya. Thanks for watching my video. Thank you, thank you so much.